హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఇక్కడైతే బోనాల పండుగ రోజు అనమాట ఇది వీడియో అయితే. చాలా అంటే చాలా డేస్ అయిపోయింది వీడియో పోస్ట్ అయితే చేయలేదన్నమాట. ఈరోజు అయితే పోస్ట్ అయితే చేద్దామని అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడైతే గుడికి అయితే తీసుకెళ్ళినామన్నమాట బోనం అయితే. అక్కడ పంతులు గారు అయితే కింద పెట్టేసి వాళ్ళైతే తీసుకుంటారు అనమాట. మీరు చెప్తే నమ్మరు కానీ ఫ్రెండ్స్, నాకైతే ట్వంటీ నైన్ ల్యాక్ వ్యూస్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నమాట. ఆ వీడియోస్కి అన్ని గానం రావడం అంటే చాలా అంటే చాలా సంతోషం అనేది అనిపిస్తుంది నాకైతే. అందుకనేసి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తామనేసి పోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట నేనైతే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా తోడికోడలు మా తోడికోడలు ఇక్కడ వాటర్ పోసి మొక్కుతుందనమాట. ఇక్కడ మా ఆడబిడ్డ అండి. ఇక్కడైతే మేము కంపల్సరీ ప్రతి ఇయర్ అయితే మేమైతే బోనం అయితే కంపల్సరీ చేసుకుంటామండి. ఇదైతే గుడి లోపల ఎంట్రీ.